హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సారీ బాబా, నీకు చెప్పకుండా బయలుచ్చానని నీకు కోపం వచ్చిందని నాకు అర్థమైంది. కానీ చెప్తే ఒప్పుకోవని కోప్పడతావని చెప్పలేదు. నాకు నిశ్చయ్ బాధలో ఉన్నాడని అనిపించే అలా చేశాను. కానీ నిన్ను తక్కువ చేయాలని కాదు. ప్లీజ్ బాబా, నువ్వు సైలెంట్గా ఉంటే నాకు భయంగా ఉంది అంది ఇంకా గట్టిగా హత్తుకుంటూ. అయినా మాట్లాడలేదు సామ్రాట్. ప్లీజ్ బాబా, ఏదోటి మాట్లాడు అంది అతని మౌనం సహించలేక. తన్ని లేపి పక్కన కూర్చోబెట్టి ల్యాప్టాప్ తీసుకుని బెడ్ దగ్గరికి వెళ్ళాడు. అతనికి తెలియని కోపం వస్తుంది కుషిత చెప్పకుండా చేస్తున్న పనులకు. కానీ సీరియస్ అయినా కోపపడిన భయంతో స్ట్రెస్ తీసుకుంటుందేమో అని అతని భయం. అందుకే సైలెంట్గా ఉన్నాడు. వర్క్ చేసే ఇంట్రెస్ట్ లేక ల్యాప్టాప్ క్లోజ్ చేసి బెడ్పై పడుకున్నాడు. కానీ అతని మౌనం తన మనసు భారంగా మారింది. మౌనంగా వెళ్ళి అతని పక్కన పడుకుంది. కానీ వద్దన్నా కన్నీళ్లు వస్తుంటే వాటిని కష్టంగా ఆపుతూ వెక్కింది. వెంటనే అతని చేయి వెనుక నుండి తన చుట్టూ చేరి దగ్గరికి లాక్కొని, ఏడ్చావంటే కొడతాను చెప్తున్నా, సైలెంట్గా పడుకో అని కసిరాడు చిన్నగా. కొట్టు, అలాగైనా నీ కోపం పోతుంది అని అతని వైపు తిరిగి, ఏం బావా, నిశ్చయ్కి తండ్రి ప్రేమ దొరకాలనుకోవడం తప్ప నేనేదో కాని పని చేసినట్టు ఎందుకు కోపం అంది అలాగే బెక్కుతూ. నేను అన్నానా ఆ మాట? మరెందుకు ఇలా దూరం పెడుతున్నావు నన్ను? నీకు క్రాక్ ఉంది తెలుసా? నాకు క్రాక్ ఉందా అంది ఉక్రోషంగా. మరి లేకపోతే ఏంటి, నాకు చెప్పకుండా అన్ని పనులు చేస్తావు అంది. మంచికో చెడుకో చూడవు, తర్వాత నా దగ్గరకు వచ్చి సారీ అంటావు. ఇవన్నీ చేసే బదులు ఒక మాట నాకు చెప్తే నీ నోరు అరిగిపోతుందా అని మెల్లగా చెప్పిన బేస్ తగ్గకుండా మాట్లాడేసరికి కొంచెం తగ్గింది కుషిత. నువ్వేమంటావో అని భయమేసింది బాబా. అలాగని లైఫ్ని రిస్క్ చేస్తావా? నీ అదృష్టం బాగుంది మీ బాబాయ్ మారాడు, లేకపోతే పరిస్థితి ఏంటి? అంతవరకు నా మొగుడు చూస్తూ ఊరుకోడు, వాళ్ళ అంత చూస్తాడు. దీనికేం తక్కువ లేదు. ఇదే లాస్ట్ ఛాన్స్ ఖుషి, మళ్ళీ నాకు తెలియకుండా ఏదైనా చేస్తే మాత్రం అస్సలు సహించను చెప్తున్నా అని వార్నింగ్ ఇచ్చి, ఇప్పటికే లేట్ అయింది పడుకో అని దగ్గరికి లాక్కున్నాడు. నీ గురించి తెలిసి కూడా చేయనులే అని అతని బాబుల్లో అతని బాహువుల్లో ఇష్టంగా బందీ అయి బావా అంది గారంగా. ఏంటి? మరేమో అని నీ చూ నీ చూడాలనిపిస్తుంది, రేపు వెళ్దామా? అనీని చూడాలనిపిస్తుంది, రేపు వెళ్దామా?
వెళ్దాం కానీ రేపు కాదు, మరెప్పుడు? టూ డేస్ తర్వాత. ప్లీజ్ బాబా అంది క్యూట్గా. టూ డేస్ అన్నాక కూడా ఏంటే ఇంకా? వెళ్దామని చెప్తున్నా కదా, పడుకో, నాకు నిద్రొస్తుంది అని కసిరేసరికి మూతి ముడిచి అతని గుండెలపైనే కళ్ళు మూసింది కుషిత. తిక్కదానా ముద్దుగా తిట్టుకొని ఫోర్ హెడ్ కిస్ ఇచ్చి దగ్గరికి లాక్కొని ఆలోచిస్తూనే నిద్రలోకి జారాడు అతను కూడా. లంగావోణిలో ఆఫీస్కి వచ్చిన నిత్య సెల్లార్లో స్కూటీ పార్క్ చేసి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని లిఫ్ట్లోకి వెళ్తూ అదే లిఫ్ట్లో ఉన్న నితిన్ని చూసి గుడ్ మార్నింగ్ సీనియర్ అంది అందంగా నవ్వుతూతో. రెండోసారి లంగావోణిలో కనిపిస్తున్న తనని చూసి మెస్మరైజ్ అయిన అతను తన పిలుపుకి తేరుకుని గుడ్ మార్నింగ్ జూనియర్ అని పలకరించాడు తడబడకుండా. వామ్మో ఏంటిది ఈరోజు ఇలా ఉంది, ముందే దీని నుండి చూపు తిప్పుకోలేను, ఇప్పుడు ఇలాంటి డ్రెస్లో చూస్తే ఇంకా అంతే ఇంకంతే. కాలేజ్ ఫంక్షన్లో ఒకసారి లంగావోణిలో వచ్చి నన్ను పడేసింది, ఇప్పుడు నా ఊపిరి ఆగేలా ఉంది, ఆగేలా చేస్తుంది. దేవుడా ఈరోజు నువ్వే నన్ను కాపాడాలి అనుకుంటూ ఉండగా సార్ అని గట్టిగా పిలిచేసరికి ఈ లోకంలోకి వచ్చాడు నితిన్. ఏంటి నిత్య, మన ఫ్లోర్ వచ్చింది. అయ్యో అవునా, ఏదో ఆలోచిస్తూ పట్టించుకోలేదు అనేసరికి సరే కానీ రండి అని నిత్య లిఫ్ట్లో నుండి బయటకు వెళ్తే తన వెనుకే అతను వెళ్ళాడు. చుట్టూ చూస్తూ ఈ స్టాఫ్కి టైం సెన్స్ లేదు, కరెక్ట్ టైంకి రానే రారు, మేడంకి చెప్పి ఇంకా స్ట్రిక్ట్ చేయించాలి అనుకుంటూ ముందుకు వెళ్తున్న నిత్యకి తన కాళ్ళ కిందే తన పరికిణి అంచుపడి ముందుకు పడబోతుండగా తన్నే చూస్తూ వెనకనే నడుస్తున్న నితిన్ను అది గమనించి తన నడుం చుట్టూ చెయ్యేసి పడకుండా పట్టుకో అని ఒక్కసారిగా వెనక్కి లాగాడు. వాళ్ళ పొజిషన్ ఎలా ఉందంటే వెనుక నుండి నితిన్ తనని ఒక చేత్తో హగ్ చేసుకున్నట్టు ఉంది. ఎక్కడ పడతానోనని గట్టిగా కళ్ళు మూసుకున్న నిత్యకి తనని ఎవరు పట్టుకున్నారో భయం లేదని భయం లేదని తెలిసి రిలాక్స్ అయ్యేలోపే అతని చేయి డైరెక్ట్గా తన నడుం తాకడంతో గుండె వేగం పెరిగింది. అంతేకాకుండా అతను వెనక్కి లాగడంతో నితిన్ ఎదకి తన వీపు తగలడంతో పాటు అతని వెచ్చని ఊపిరి మెడవంపుల్లో తాకి ఒళ్ళంతా చెమటలు పట్టేలా చేసింది. చెవికి ఊగుతున్న బుట్టలని చూస్తూ తన బుగ్గపై అల్లరి చేస్తున్న ముంగురులని మునివేళ్లతో చెవి వెనక్కి నెట్టి ఏదో లోకంలో ఉన్నట్టుగా తన నడుం చుట్టూ ఉన్న చేతిని పట్టు బిగించాడు అతను. అసలే సన్నగా వణుకుతున్న నిత్య అతని చేష్టలకి ఇంకా షివరింగ్ ఎక్కువ అవ్వడంతో అతని చేయి తన నడుం నుండి తీసేసి నితిన్ వైపు చూడకుండానే తన క్యాబిన్లోకి పరిగెత్తిన నిత్య బాటిల్ ఖాళీ చేసే వరకు కూడా స్థిమితపడలేకపోయింది. అప్పటి వరకు ఈ లోకంలో లేని నితిన్కి నిత్య అతని చేయి విడిపించుకోవడంతో తేరుకొని అతను ఏం చేశాడో గ్రహించి తలని గట్టిగా విదిలించాడు. ఓ గాడ్, ఏం చేయబోయాను అసలు నేను, నిత్య ఏమనుకుంటుందో అనుకుంటూనే అతని క్యాబిన్లోకి వెళ్ళాడు నితిన్. అతనికి మొదటిసారి కాలేజీ ఫంక్షన్లో లంగావోణిలో వచ్చిన నిత్య గుర్తొచ్చింది. అప్పుడే తనకి పడిపోయాడు. ఎప్పుడు తనకి ప్రపోజ్ చేయాలనుకున్న భయం ఎక్కడో నో చెప్తుందో అని. అందుకే ఇప్పటికీ తనకి ప్రపోజ్ చేయలేదు. కాలేజ్ అయిపోయాక జాబ్ తెచ్చుకున్న నిత్యకి దూరంగా ఉండటం తన వల్ల కాలేదు. కానీ టూ ఇయర్స్ తర్వాత ఇదే ఆఫీస్లో పిఏ పోస్ట్కి సెలెక్ట్ అయి అతని గుండెల్లో బటర్ఫ్లై ఎగిరేలా చేసింది.